హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం, అదేవిధంగా రైతులు ఎవరైతే అన్న రైతు భరోసా డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు ఎవరైతే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేపైతే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకు కూడా రైతు భరోసా డబ్బుల కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున, యాసంగి పంట పెట్టుబడుల సాయం కింద ఆరు వేల రూపాయలు, ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు అదిరిపోయే ఈ మూడు పథకాలు తెలంగాణలో రేపటి నుంచి అమల్లోకి వస్తు వస్తున్నట్లు కీలకమైన సమాచారాన్ని విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.